Hello viewers, welcome to MMS Designer. MMS Designer health టిప్స్కి మరియు Beauty Tips కి స్వాగతం. పొత్తి కడుపుపై వెంట్రుకలు ఆడవారికి మగవారికి సాధారణమైన సమస్య. మగవారిలో ఈ వృద్ధి ఎక్కువ శాతంలో ఉంటుంది. అయితే ఈ సమస్యని మగవారు అంతగా పట్టించుకోరు. కానీ ఆడవారిలోనూ ఈ పెరుగుదల తక్కువగానే ఉన్నా ఆడవారు మాత్రం దీని నుంచి బయటపడాలనుకుంటారు. కానీ కొందరు ఆడవారు మగవారిలా వీటిని తీసేయకుండా అలాగే వదిలేస్తారు. ఆడవారిలో పొత్తి కడుపుపై ఈ వెంట్రుకలు చాలా ఇబ్బందిని కలిగిస్తాయి. ప్రత్యేకంగా వారు స్విమ్ సూట్స్, బికినీలు వేసుకోవాలంటే అప్పుడు పొత్తి కడుపు కనబడుతుంది కాబట్టి అప్పుడు ఈ వెంట్రుకలు కనిపించే అవకాశం ఉంది. అయితే ఈ సమస్యను పూర్తిగా నివారించడానికి కొన్ని శాశ్వతమైన మార్గాలు లేదా వీటి వృద్ధి ఎక్కువ జరగకుండా కొన్ని మార్గాలు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉన్నాయి. ఈ సమస్య కొన్ని తాత్కాలికమైన మార్గాల ద్వారా తీర్చవచ్చు. షేవింగ్, వాక్సింగ్ మరియు బ్లీచింగ్. ఈ మార్గాలు చర్మానికి హాని కలిగిస్తాయి. కొన్ని సహజ సిద్ధ మార్గాల ద్వారా వీటిని తొలగించడం వల్ల మీ చర్మానికి హాని కలగకుండా ఉండటమే కాక ఆడవారి నడుము పాడవకుండా ఉంటుంది. ఈ ఫాస్ట్ లైఫ్లో లేజర్ థెరపీ మరియు ఎలక్ట్రోలసిస్ ఉన్నాయి. అయితే ఈ రెండు చాలా ఎక్కువ ఖర్చుతో కూడి ఉన్నవి. అంతేకాక చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఈ పొత్తి కడుపుపై వెంట్రుకలు అటు ఆడవారికి మగవారికి ఇద్దరికి పెద్ద చిక్కు వీడని సమస్య. అయితే మగవారు సున్నితంగా ఈ సమస్య నుంచి తొలగిపోతే ఆడవారు మాత్రం చాలా ఇబ్బందిగాను ఎంతో న్యూనత భావంతో కుమిలిపోతుంటారు. మంచి ఆకర్షణీయమైన చీర కట్టుకున్నప్పుడు ఈ వెంట్రుకలు కనబడుతుంటే ఎంతో అవమానకరంగా ఫీల్ అవుతారు. ఈ సమస్య రోజువారీ జీవితంలో సహజం. అయితే రోజూ బ్యూటీ పార్లర్కి లేదా స్పాకి వెళ్ళాలంటే అది రోజు సాధ్యం కాని పని. కాబట్టి సహజ సిద్ధమైన మార్గాల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవటం ఉత్తమం. మరీ ఖర్చుతో కూడిన చికిత్సలు చర్మానికి కాదు, శరీరంపై కూడా ప్రభావం చూపుతాయి. చాలా వరకు పొత్తికడుపు భాగంలో వెంట్రుకలు చాలా దళసరిగా ఉంటాయి. వీటిని తీయటం చాలా కష్టమే. కాబట్టి వీటిని షేవర్తో తొలగించటం మేలు. ఇలా చేయటం వల్ల వెంట్రుకలు చాలా గట్టిగా అవుతాయని కొందరు అంటారు. ఇలాగ చేస్తూ ఉంటే చివరికి చర్మం కూడా చాలా గట్టిపడిపోతుందని చెప్తారు. కానీ ఇది రోజు చేయాల్సిన పరిస్థితి వస్తే అది మాత్రం చాలా ఇబ్బందికర విషయమే. కానీ మీ చర్మం షేవ్ చేసుకున్న తర్వాత ఆ ప్రదేశంలో కొబ్బరి నూనె రాసుకుంటే చర్మం మెత్తగా ఉండడమే కాకుండా మరలా వెంట్రుకలు పెరిగేందుకు సమయం పడుతుంది. కొందరు స్త్రీలలో పొత్తి కడుపు కింద అంతగా వెంట్రుకలు ఉండవు. వీళ్ళు ఒక రకంగా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఇలాంటి తక్కువ వెంట్రుకలు ఉండే స్త్రీలు బ్లీచ్ వాడి తొలగించుకోవచ్చు.
మీరు మంచి సున్నితమైన బ్లీచ్లు వాడటం ఎంతో మంచిది. మీ చర్మాన్నే కాకుండా మీ సమయాన్ని అలాగే మీకు ఇబ్బందిని కలిగించని వాటిని వాడండి. మీరు మీ వెంట్రుకల్ని తొలగించుకునేందుకు మార్కెట్లో చాలా రకములైన క్రీములు ఉన్నాయి. గతములో అంటే 10 సంవత్సరాల క్రితం ఈ క్రీములు కాస్త హానిని కలిగించేవే. అయితే ప్రస్తుతం ఉన్న క్రీములు అంతగా హాని కలిగించేవి కాదు. వీటిని వాడటం మంచిదే. కాకపోతే మీరే మీ చర్మానికి అంటే మీ చర్మానికి పడే క్రీమును మీరే ఎంచుకోవాలి. మీకు అవసరమైన ప్రతిసారి మీరు వ్యాక్స్ కోసం పార్లర్కి వెళ్ళవలసిన అవసరం లేదు. మీకు ప్రస్తుతం మార్కెట్లో వ్యాక్స్ నారో పీసులు బయట దొరుకుతున్నాయి. కాబట్టి మీరు వాటిని వాడవచ్చు. వాటిని సున్నితంగా చింపండి. తర్వాత వాటిని వేడి చేయండి. ఈ విధానం మీ పొత్తికడుపు ప్రాంతానికైతే అది సున్నితంగా ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. కానీ చేతులకు కాళ్ళకు చేసుకోరాదు. ట్వీజింగ్, దీనినే తెలుగులో చిమ్టా అని అంటారు. కొన్ని చోట్ల అంటే శరీరంలో కొన్ని భాగాలలో మిగతా భాగాల కంటే తక్కువగా వెంట్రుకలు పెరుగుతాయి. అటువంటి చోట్ల సున్నితంగా చిమట వేసుకుంటే చాలు. ఇందుకోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీ అందం కోసం దీనిని వాడవచ్చు. మీకు రసాయన క్రీముల్ని వాడటం ఇష్టం లేకపోతే మీరు కొన్ని సహజ సిద్ధమైన మార్గాల్ని మీ కిచెన్లోని పదార్థాలని వాడవచ్చు. కొంచెం పసుపు తీసుకొని దానికి కొంచెం శనగపిండిని కేవలం 1 టేబుల్ స్పూన్ మాత్రమే రెండింటిని వేసి కలుపుకోవాలి. మీరు ఈ మిశ్రమాన్ని పాలతోనూ లేక నీటితోనూ కలుపుకోవచ్చు. తర్వాత మీ పొత్తి కడుపు పైన ఉన్న వెంట్రుకలను రాసి తర్వాత అవి పోయేలా తీసేయాలి. ఈ సహజ సిద్ధమైన టిప్స్ మీకు ఇబ్బంది లేకుండా తొలగిస్తాయి. శనగపిండిని పసుపును మిక్స్ చేసుకోండి. తర్వాత దీనికి పాలు లేదా నీటిని కలిపిన తర్వాత ఆ మిశ్రమాన్ని మీ ముఖానికి శరీరానికి రాసుకోండి. తర్వాత అది ఆరిపోయిన తర్వాత రబ్ చేయండి. మీ ముఖంపై మీ శరీరంపై ఉన్న వెంట్రుకలు తొలగుతాయి. రోజు మంచి ఆహారాన్ని తీసుకోండి. మీ శరీర బరువు తక్కువగా ఉన్నా లేక కొవ్వు ఎక్కువగా ఉన్నా మీ శరీరంపై అవాంఛిత రోమాలు వస్తాయి. కాబట్టి సమతుల్య ఆహారాన్ని తీసుకోండి. పాలు, కూరగాయలు, ఆరోగ్యానికి ఫ్యాటీ ఆహార పదార్థాలు కూడా తినటం మంచిది. బొప్పాయి అవాంఛిత రోమాల పెరుగుదలను నివారించటమే కాక వీటిని తొలగిస్తుంది. బొప్పాయిని ఉపయోగించే శాశ్వత అవాంఛిత రోమాల్ని తొలగించుకోవచ్చు. బొప్పాయిని పేస్ట్ చేసుకుని దానికి శనగపిండి, పసుపు, అలోవెరా జెల్ కలిపి పేస్ట్ చేసుకోవాలి. దీనిని రాసుకొని 20 నిమిషాల తర్వాత వాష్ చేసుకోవాలి. బొప్పాయి పేస్ట్ చేసుకుని దానికి శనగపిండి, పసుపు, అలోవెరా జెల్, ఆవాల నూనె పేస్ట్ చేసుకుని రాసుకొని 20 నిమిషాల పాటు ఉంచుకొని వాష్ చేసుకోవాలి.
అవాంఛిత రోమాలను ఇది ఒక తేలికైన మార్గం. పసుపు తీసుకుని దానిలో పాలు కలుపుకోవాలి. తర్వాత దీనిని పొత్తికడుపుపై రాసుకోవాలి. కాసేపు ఆరిపోయేంత వరకు ఉంచుకొని తర్వాత వేడి నీటితో కడుక్కోవాలి. ఒకవేళ వెంట్రుకలు ఎక్కువగా ఉంటే దీనికి శనగపిండిని కలుపుకోవాలి. పంచదార, నిమ్మ కలుపుకొని రాసుకుంటే చక్కగా పనిచేస్తాయి. నిమ్మ ఒక బ్లీచింగ్గా పనిచేస్తుంది. పంచదార, నిమ్మరసము, వాటర్ను కలిపి పొత్తి కడుపుపై రాసుకోవాలి. ఇందులో గమనించవలసిన విషయం ఏమిటంటే వెంట్రుకలు పెరిగే దిశకు రాసుకోవాలి. 15 నిమిషాల పాటు ఉంచుకొని తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఇది ఒక సహజ సిద్ధమైన బ్లీచ్. అన్ని సహజ సిద్ధమైనవి కావడంతో చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. తేనెను వేడి చేసుకుని దానికి షుగర్, నిమ్మను కలిపి మెత్తని పేస్టుగా చేసుకోవాలి. తర్వాత పొత్తి కడుపుపై మొక్కజొన్న గంజి పౌడర్ను రాసుకోవాలి. ఈ వెచ్చటి మిశ్రమాన్ని పొట్ట భాగంపై వెంట్రుకలు అభివృద్ధికి వ్యతిరేక దిశగా చాకు సాయంతో లేక గరిటె లాంటి దానితో రాసుకోవాలి. వెంటనే దానిపై గుడ్డను కప్పాలి. తర్వాత వాక్సింగ్ చేసే విధంగా చూసుకోవాలి. తర్వాత వెంట్రుకలు అభివృద్ధి అయ్యే దిశకు వ్యతిరేకంగా దిశలో ఆ గుడ్డను బలంగా లాగాలి. కాస్త నొప్పిగా ఉన్నా ఓర్చుకుంటే ఆ వెంట్రుకలన్నీ శుభ్రమవుతాయి. గుడ్డులోని తెల్ల సోన అలాగే దానికి షుగర్, మొక్కజొన్న గంజి పిండిని కలిపి మిశ్రమంగా చేసుకోవాలి. తర్వాత దానిని అప్లై చేసుకోవాలి. మెల్లగా ఆ మాస్క్ను తీసివేయాలి. ఆ మాస్క్కి ఆ వెంట్రుకలు వచ్చేస్తాయి. బంగాళదుంప పప్పు. బంగాళదుంప ఒక సహజ సిద్ధమైన బ్లీచ్. దీనితో పాటు పెసరపప్పు కలుపుకోవాలి. పప్పును కలుపుకోవటం వల్ల మీ వెంట్రుకలు తొలగించబడతాయి. ఈ పేస్ట్ చేసుకోవాలంటే రాత్రి అంతా పెసరపప్పుని నానబెట్టుకుని ఉదయాన్నే పేస్ట్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని మెత్తని పేస్టుగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికి తేనె, నిమ్మరసాన్ని కలుపుకోవాలి. తర్వాత దీనిని అబ్డోమినల్ పై రాసుకోవాలి. తర్వాత అది ఆరిపోయిన తర్వాత వేళ్ళతో రబ్ చేసుకోవాలి. తర్వాత శుభ్రపరచుకోవాలి. అరటిపండు డై స్క్రీన్పై వెంట్రుకలను తొలగించేందుకు ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుంది. అరటిపండు ఓట్మీల్ను కలిపి రాసుకుంటే తేలికగా వెంట్రుకలు తొలగిపోతాయి. షుగర్, నిమ్మ, మొలసెస్ అవాంఛిత రోమాల చికిత్సకు సరియైన చికిత్స విధానం. ఇవి చక్కగా పనిచేస్తాయి. ముందుగా మైక్రోవేవ్లో వేడి చేసుకోవాలి. దానిలో మొలాసెస్ను కలిపి తర్వాత షుగర్ బాగా కరిగిపోయాక దానిలో నిమ్మరసాన్ని వేసి పేస్ట్గా తయారు చేసుకోవాలి. తర్వాత పొత్తి కడుపుపై అప్లై చేసుకొని వెంట్రుకలు పెరిగే దిశకు వ్యతిరేక దిశగా తీసివేయాలి. ఇలా అవాంఛిత రోమాలు తొలగిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe MMS Designer. Thank you.